వైసీపీ అధిష్టానం డ్యామేజీ కంట్రోల్ ఆపరేషన్ మొదలుపెట్టింది. అలక వీరులని బుజ్జగించే పనిలో పడింది. రాజ్యసభ సభ్యులు విపిఆర్, రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి వంటి వారిని ఎలాగైనా తిరిగి పార్టీలోకి వెనక్కి తెచ్చే ప్రయత్నం సీఎంఓ నుంచి సీరియస్ గా జరుగుతుంది. వైసీపీ గీత దాటిన విపిఆర్ కొద్ది రోజులుగా తాడేపల్లి కాల్స్ అటెండ్ చేయట్లేదట. ఇదే అదనుగా తలచి నెల్లూరు జిల్లా వైసీపీ దిగ్గజంగా ఎదిగిన విపిఆర్ కి టీడీపీ ఆకర్ష్ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. ఇందుకు బాధ్యత తీసుకున్న మాజీ మంత్రి పొంగూరు నారాయణ 4 రోజుల క్రితం విపిఆర్ ను ఢిల్లీలో కలిసి సుదీర్ఘంగా మంతనాలు జరిపినట్లు సమాచారం. ఈ చర్చల్లో తెలుగుదేశం పార్టీలోకి వచ్చేందుకు విపిఆర్ సుముఖత చూపినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే విపిఆర్ పార్టీ మారుతున్నారన్న ప్రచారం వాయువేగంగా జరిగింది. మరో ఇద్దరు నెల్లూరు జిల్లాకు సంబంధించిన బడా రెడ్లు కూడా విపిఆర్ తో కలిసి సుదీర్ఘ చర్చలు జరిపినట్లు వెలుగులోకి వచ్చింది. అందరూ కలిసి టీడీపీకి వెళ్లిపోతున్నారా అన్న ప్రశ్నలు జోరందుకున్నాయి. అయితే అందులో ఏపీఆర్ మాత్రం ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. ఆదాల వైసీపీలోనే కొనసాగుతున్నానని, 1-2 రోజుల్లోనే నెల్లూరు రూరల్ కోడూరుపాడు నుంచి ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభం చేస్తున్నారని తెలిసింది. ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో అత్యంత బలంగా ఉన్న వైసీపీకి నేడు ఏడుగాడు అయ్యే పరిస్థితులు తలెత్తడంతో సీఎంఓ అలర్ట్ అయింది. నష్ట నివారణ కార్యక్రమాల్లో భాగంగా విపిఆర్ ని బుజ్జగించే ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ రోజు సీఎంఓ కాల్ విపిఆర్ అటెండ్ చేసినట్లు తెలుస్తుంది. నెల్లూరు సిటీ క్యాండిడేట్ మార్పు మరియు నెల్లూరు పార్లమెంటు పరిధిలోని మరికొన్ని వివాదాస్పద అంశాలు, నియోజకవర్గ అభ్యర్థులు ఎంపిక విషయంలో విపిఆర్ తో చర్చించేందుకు జగన్ సుముఖత చూపినట్లు సమాచారం. విపిఆర్ వైపు నుండి సిటీ క్యాండిడేట్ గా మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ పేరు తెరపైకి వచ్చింది. దీంతో విపిఆర్ సీఎంఓ మీటింగ్ అటెండ్ అవుతారా లేక టీడీపీకి జై అంటారా అన్న ప్రశ్న చర్చగా సాగుతుంది. విపిఆర్ తీసుకునే నిర్ణయంపై నెల్లూరు జిల్లా రాజకీయాల భవిష్యత్తు చాలా వరకు ఆధారపడి ఉంటుంది. ఇందులో ఏ సందేహం అక్కర్లేదు. అనిల్ చేసిన అవమానాలను, తాడేపల్లి నుండి జరిగిన నిర్లక్ష్యాలను మృదు స్వభావి విపిఆర్ మనసులో పెట్టుకుంటారా? తనను ఇబ్బందులకు గురి చేసిన అనిల్ వర్గానికి చుక్కలు చూపించేందుకు వైసీపీలోనే కొనసాగుతారా లేక టీడీపీ ఇచ్చిన ఆఫర్లకు సై అంటారా అనేది వేచి చూడాల్సి ఉంది.